ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనము డిజిటల్ క్లాస్లో జాగ్రత్తగా గమనించండి. ప్రోటోకాల్ 21 చీనీ బత్తాయికి సంబంధించి మంచి ధర పలుకుతుంది. చాలామంది రైతు సోదరులు, సార్ కాయ సైజు త్వరగా రావాలి, మనము డ్రిప్ ఫర్టిగేషన్లో ఏమేమి ఇవ్వాలి అని అడుగుతున్నారు. సో కాయ త్వరగా రావాలి, ఎందుకంటే మంచి మార్కెట్ ఉంటుంది, మళ్ళీ ఏ అవకాశం పోతే మార్కెట్ తగ్గిపోతుంది అని అడుగుతున్నారు. వారి కోసం మనము ఈ వీడియో చేయడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. మనము డే 1 గమనిస్తే డ్రిప్ ఫర్టిగేషన్ లేదా డ్రెంచింగ్ 1. డ్రిప్ ఫర్టిగేషన్ ఉండే వాళ్ళు డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వండి, డ్రిప్ ఫర్టిగేషన్ లేని వాళ్ళు డ్రెంచింగ్ చేపించండి, అనగా మొక్క పాదులో వేపించండి. ఇక్కడ గమనిస్తే మనకు చూడండి, మొక్క పాదులో వేయడం ఫస్ట్ 0-52-34 తీసుకోండి. 0-52-34 మోనో పొటాషియం ఫాస్ఫేట్, 0-52-34 మోనో పొటాషియం ఫాస్ఫేట్ అంటాము. ఇందులో 52% ఫాస్ఫేట్ ఉంటుంది, 34% పొటాషియం ఉంటుంది. ఇక్కడ గమనిస్తే ఈ మోనో పొటాషియం ఫాస్ఫేట్ను సో చిన్న మొక్కలకైతే 1 నుంచి 2 కేజీలు, సో 10 ఏళ్ళు పైబడిన మొక్కలకైతే 1 నుంచి 5 కేజీల వరకైనా ఇవ్వవచ్చు. 0-52-34 ఇవ్వడం వల్ల మనకు మన పంటకు కలిగే ప్రధాన ప్రయోజనాలు గమనిస్తే చూడండి, కాయ స్వీట్నెస్ పెరుగుతుంది. మనకి ఏదైతే బత్తాయి కాయలో జ్యూస్తో పాటు షుగర్ కంటెంట్ పెరుగుతుంది, తీయదనం పెరుగుతుంది, కాయ రుచిగా ఉంటుంది. సో దీనివల్ల మనకు బయ్యర్స్ మన తోటలో వచ్చి చూసినప్పుడు కాయ ఒక రూపాయి ఎక్కువ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. 0-52-34 నేను ఎందుకు పెట్టానంటే ఫస్ట్ ముందు కాయ స్వీట్నెస్ అనేది పెంచుకోవాలి. సో ఆ ఉద్దేశంతో మనము 0-52-34 200 లీటర్ల డ్రమ్లో కలపండి, 1 ఎకరాకి చేయండి. లేదా మీకు 2 ఎకరాలు ఉందనుకోండి, 200 లీటర్ల డ్రమ్లో 4 కేజీలు కలపండి, 2 ఎకరాలకి ఇచ్చేయండి. ఆ విధంగా మీరు క్యాల్కులేషన్ చేసి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వండి. Then next చూడండి, డే 5, డే 1 0-52-34 ఇస్తారు కదా, డే 5 13-045 చూడండి, 13-045 మనకు పొటాషియం నైట్రేట్ అంటాము. 13-045 ఏం చేస్తుందంటే మొక్కలను ఎబయోటిక్ స్ట్రెస్ నుంచి బయటపడేటట్లు చేస్తుంది, మొక్కలను ఒత్తిడి నుంచి బయటపడేస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా ఏదైతే వాతావరణ మార్పుల నుంచి అధిగమించే విధంగా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి, అనుకోకుండా వర్షాలు పడుతున్నాయి. ఇటువంటి సమయంలో 13-045 ఇవ్వవచ్చు. ఇక్కడ మనకు చూస్తే నైట్రోజన్ 13% ఉంటుంది, ఇక్కడ ఫాస్ఫేట్ ఉండదు, పొటాషియం 45% ఉంటుంది ఇక్కడ. సో మనకి యాంటీ స్ట్రెస్ NPK అంటాం దీన్ని మనము. ఓకే, దీనివల్ల కూడా మనకు కాయ సైజు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే పొటాషియం ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా ఎబయోటిక్ స్ట్రెస్ నుంచి మొక్కలు బయటపడడానికి 13-045 అయితే ఉపయోగపడుతుంది. ఇది కూడా సేమ్ అంతే, చిన్న మొక్కలైతే మనకు 3, 4, 5 అట్లా చిన్న మొక్కలైతే 1 నుంచి 2 కేజీలు ఇవ్వండి. 10 సంవత్సరాలు దాటిన పెద్ద మొక్కలైతే 1 నుంచి 5 కేజీల వరకు ఇవ్వవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
Then day 5 అయిపోయింది. డే 5 కంప్లీట్ అయితేనే డే 10 చూడండి. డే 10 డ్రిప్ ఫర్టిగేషన్ లేదా డ్రెంచింగ్ 0-0-50 పొటాషియం సల్ఫేట్. చూడండి, 0-0-50 పొటాషియం సల్ఫేట్, దీన్నే తెల్ల పొటాషియం కూడా అంటారు. ముఖ్యంగా ఇందులో పొటాషియం 50% ఉంటుంది కాబట్టి మొక్కలలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జాగ్రత్త గమనించండి, మనకు మొక్కలలో రోగ నిరోధక శక్తి పెంచి ప్రధాన కాండము దృఢంగా బలంగా తయారవడానికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు కాయ లోపల రసం పెరగడం వల్ల అవుటన్ పెరుగుతుంది. 0-0-50 వల్ల కాయ వెయిట్ పెరుగుతుంది, అవుటన్ పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మామూలుగా మనకు ఒక 5 లేదా 6 కాయలు ఒక కేజీ తూగితే మనకు ఇది ఇవ్వడం వల్ల కాయ సైజు పరిమాణం పెరిగిందంటే ఒక 3 నుంచి 4 కాయలే కేజీ వరకు వచ్చేస్తాయి, అట్లుంటాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే డే 15 డ్రిప్ ఫర్టిగేషన్. డే 15లో చూస్తే మనము ఇక్కడ మనం చూడండి సిఎన్ కాల్షియం నైట్రేట్ అని ఉంటుంది. సిఎన్ కాల్షియం నైట్రేటు. ఈ కాల్షియం నైట్రేట్ అనేది తోటలో కాయ రాలుతున్నప్పుడు వదలకూడదు. ఎందుకంటే సిఎన్ వదలడం వల్ల కాయ ఒక్కసారిగా ఎల్లో కలర్లోకి మారిపోతూ ఉంటుంది. అందుకే మనము తోటలో కాయ రాలకుండా ఉండేటప్పుడు మాత్రమే మనం సిఎన్ వదులుకోవచ్చు. ఇది ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సిఎన్ విషయంలో చాలా జాగ్రత్త పాటించండి, ఎందుకంటే కాయ ఒక్కసారిగా ఎల్లో కలర్లో మారిపోతుంది. ఓకే, then next అండి. Then next CN dose మనం 1 to 2 kg చిన్న మొక్కలకు, పెద్ద మొక్కలకైతే ఒక 1 to 3 kg వరకు ఇవ్వచ్చండి, 5 kg వరకు పోవద్దండి. Then next day 20. Day 20 చూస్తే డ్రిప్ ఫర్టిగేషన్. డ్రిప్ ఫర్టిగేషన్ మళ్ళీ 0-0-50 వేయండి. 0-0-50 2 టైమ్స్ ఇవ్వండి. డే 20 కూడా 0-0-50 ఇవ్వండి. ఓకే, దీనివల్ల మనకు కాయ అవుట్ అని పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం గమనిస్తే డే 25. డే 25 చూస్తే మనకు మొక్క పాదులో వేయడానికి డే 25 అంటే కాయ కోతకు ఒక వారం రోజుల ముందు, జాగ్రత్త గమనించండి, కాయ కోతకు ఒక వారం రోజుల ముందు potassium Sheonite ఇవ్వండి. Potassium Sheonite దీన్నే KMS అంటాము. ఓకే, ఈ potassium Sheonite అనేది మనము డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల చూడండి భూమిలో pH అనేది క్రమపరచబడుతుంది. ఇందులో KMS potassium magnesium sulphur ఉంటుంది. సో కాబట్టి కాయ లోపల పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్, షుగర్స్ బాగా తయారవుతాయి. సల్ఫర్ ఉండడం వల్ల ప్రోటీన్ మెటబాలిజం బాగా జరుగుతుంది. కాయ విపరీతంగా సైజు రావడానికి అవకాశం ఉంటుంది. సో potassium Sheonite అనేది ముఖ్యంగా కాయ సైజు పెంచుతుంది, వెయిట్ పెంచుతుంది, అవుటను సైజు, షేపు, షైనింగ్ ఇవన్నీ ఈక్వల్గా వచ్చేటట్లు చేస్తుంది. అందుకే potassium Sheonite అనేది మనం లాస్ట్లో ఇవ్వాలి. అందుకే ఇక్కడ నేను potassium Sheonite 2 టైమ్స్ పెట్టాను చూడండి. Potassium Sheonite డే 25 పెట్టాను, మళ్ళీ potassium Sheonite డే 30 పెట్టాను. ఓకే, సేమ్ ఏది చిన్న మొక్కలకైతే 1 to 2 kg, పెద్ద 10 సంవత్సరాలు దాటిన మొక్కలకైతే దాదాపు 5 kg వరకు ఇచ్చుకోవచ్చు పర్ ఏకర్. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను ఇక్కడ గమనిస్తే ఎస్ చూడండి, డ్రిప్ ఫర్టిగేషన్ ఇచ్చిన తర్వాత బయో ఎన్పికే ఫర్టిలైజర్. ఎందుకు బయో ఎన్పికే? మనం ఇంతవరకు సాల్యుబుల్ ఫర్టిలైజర్ ఇచ్చాము, ఎన్పికే సాల్యుబుల్ ఫర్టిలైజర్. అది ఏమైనా మొక్క పాదులో మిగిలి ఉంటే బయో ఎన్పికే ఇవ్వండి. ఒకవేళ కాయ కోసిన తర్వాత అయినా ఇవ్వండి. మీరు ఇంకా మీకు కాయ సైజు బాగా వచ్చేసింది, మార్కెట్ బాగా రేట్ ఉంది, కాయ కోసేయండి. కాయ కోసిన తరువాత బయో ఎన్పికే ఫర్మెంటేషన్ చేసి ఇవ్వండి. ఏ విధంగా ఫర్మెంటేషన్ చేయాలి జాగ్రత్తగా గమనించండి. బయో ఎన్పికే 1 లీటర్ తీసుకోండి. Bio NPK, so NPK plus అని వస్తుంది మార్కెట్లో మనకు. ఈ బయో ఎన్పికే 1 లీటర్ తీసుకోండి. 2 కేజీల బెల్లము, 2 కేజీల శనగపిండి, ఓకే, 2 కేజీల బియ్యం పిండి తీసుకొని మొత్తం అన్నీ సపరేట్ సపరేట్ కలుపుకొని 200 లీటర్ల డ్రమ్లో కలిపి ఈ బయో ఎన్పికే వేసి ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత 4వ రోజు డ్రిప్లో 1 ఎకరాకు వదలండి. దీనివల్ల మొక్క పాదులో మనము ఇదివరకు వదిలిన అన్ని స్థూల పోషకాల సెడిమెంటేషన్స్, మిగిలిన వ్యర్థాలన్నీ నీటిగా కరిగి మొక్కలకు అందుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా ఒక క్రమ పద్ధతి ప్రకారం రండి, కాయ నీట్గా సైజు షైనింగ్ వస్తుంది, మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. ఓకే, ముందు కాయ అమ్ముకున్న వాళ్ళు ఎటువంటి నిరాశ పడద్దండి. ఎందుకంటే మార్కెట్లో రేట్ అనేది ఒడిదుడుకులు సహజమే. ఒక్క రోజులోనే మనకు 10 నుంచి 50 వేలైనా పోతుంది. మార్కెట్ అనేది ఆ విధంగా ఉంటుంది. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించి ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన విధంగా కాయ సైజ్ అయితే పెంచుకోండి, మంచి ధర పలుకుతుంది. Thank you.